TBR TV news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలంలో రాజపూడిలో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. రాజపూడి గ్రామ సర్పంచ్ బూసాల విష్ణుమూర్తి సచివాలయంలో జెండా ఎగరవేసి ఎందరో త్యాగధనుల ప్రతిఫలంగానే మనం నేడు అనుభవిస్తున్న స్వాతంత్రం, అలాంటి త్యాగధనులను గుర్తు చేసుకోవాలని అన్నారు. అక్కడ పనిచేసే పారిశుద్ధ కార్మికులకు శాలువా పూలమాలతో సత్కరించి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అంగన్వాడీ కేంద్రాలలో పిల్లలకు పలకలు, బలపాలు, స్వీట్లు పంచారు.
ఎలా చూడబోయా? లేట్ అయిపోతుంది మీకు. ఎందుకు ముందుసారి మీరే ఫోటో చేశారంటే లేట్ అయిపోతుంది.
పేషెంట్ గారు కనపడతారు, అలా నిచ్చో సార్, అలా వేస్తారు. అది అలా ఉంది. సీడు సీను
రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారికి దండ వేశారు.
సీను, ఓయ్ సీను, లేదు అది ఓకే.
అవసరం చేసుకున్నామని.
కాదు.
అలాగే
దూరంగా అయితే మేము కవర్ అవుతాం, దగ్గర అయితే మేము కవర్
నిలబడకూడదు.
అక్కడి నుంచో మళ్ళీ ఎదరండి.
Okay sir.
Baburaju గారు, మీ ఫోటో తీసి ప్రతి ఫోటో పేపర్.
సెక్రటరీ గారు
సెక్రటరీ
ఏమండి, ఎలా చూడండి
అమ్మాయి ఏమన్నా జెండా పట్టాలకేమో పాడతారా? ఏదో పాట, పాట జెండా పాట, జెండా పాట. నేను నాకు వచ్చిన పాడతాను. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ చేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజేలు, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. తాటి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ, విప్లవ వీరులు వీరమాతలు ముద్దు బిడ్డలే.
సార్, నేనే ప్రెసిడెంట్ గారు.
అలా చూడు.
ఉండమ్మా.
ఏమండి? Okay sir. ఎలా చూడండి సార్.
మెంబర్ కార్యకర్తలందరూ కొంచెం వెనక్కి రండి, ఫోటోలు పడతారు కదా. బుల్లబ్ గారు రండి, అక్కడ నిలబడ్డకేటండి ఇక్కడ కొత్త
ఓకే సార్.
ఒరే పని రే, ఓ ఫోటో తీరా సర్పంచ్తోనే ఇలా
నువ్వు ఉండరా బాబు, ఉండరా, నువ్వు ఎక్కువైపోయావు, నీది ఎక్కువైపోయింది. ఎలా చూడు, ఎలా చూడండి.
సర్పంచ్ గారు కొంచెం
అది
ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలకు,
మళ్ళీ
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఇక్కడికి ఇచ్చేసిన 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మళ్ళీ ఫస్ట్ నుండి.
ఇక్కడికి విచ్చేసిన గ్రామ పెద్దలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మా సచివాలయం స్టాఫ్కు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఎన్ఆర్జిఎస్ నుంచి వచ్చిన ఫీల్డ్ అసిస్టెంట్లకు, అలాగే మా పేపర్ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మా పాలకవర్గ సభ్యులకు, వార్డు మెంబర్లకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మా పిల్లలకు కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వతంత్రం రావడానికి ముఖ్య కారకులు గాంధీజీ, వల్లభాయ్ పటేలు, జవహర్లాల్ నెహ్రూ గారు, అలాగే ఎందరో మహానుభావులు ప్రాణాలను కూడా అర్పించారు. అలాగే మరి ఈ మన స్వతంత్రం రావడానికి 1,00,000కు పైగా ప్రాణత్యాగాలు చేశారు. అమరవీరులందరికీ ఇవాళ మనం అర్పించుకోవడం జరుగుతుంది. మనకి నచ్చినట్టుగా జీవించడానికి కారణం ఈ వాళ్ళ త్యాగ ఫలాలే. మనకు నచ్చినట్టు బట్టలు కట్టుకోవడానికి, నచ్చినట్టుగా తిరగడానికి, అన్నిటికీ కూడా మన స్వతంత్రంగా జీవించడానికి కారణం మన పెద్దలు, మహనీయులు ఆ త్యాగ ఫలాలకే ఇప్పుడు మనం నచ్చినట్టుగా జీవించున్నాం.
మాట్లాడు, రెండు మాట్లాడు.
ఇంకా మాట్లాడతారు, మాట్లాడు, నువ్వు
నువ్వు మీరు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
నువ్వు మాట్లాడవా?
మాట్లాడు.
రెండు ముక్కలు
ఎవరు మాట్లాడితే అందరూ మాట్లాడండి.
పెడతా, నేను పెడుతున్నాను ఇదిగో.
తిప్పు తిప్పు తిప్పు, ఇది అసలు పెట్టడు కదా.
ఓ అమ్మ, ఇది ఉంది కదా
మాట్లాడే వాళ్ళు ఎవరుంటే
ఇదే
TBR
వాళ్ళు మాట్లాడమని
రావాలా,
BRK.
చెప్పండి.
Okay
ఈ బిఆర్కే కావాలి, మీరు దానికే పెడుతున్నావు.
మైకెట్టు
పెట్టు.
పెట్టే పెట్టే.
అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈ రాజపూడి కూటమి నాయకులైన కార్యకర్తలకి అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే పాలకవర్గ సభ్యులైన పంచాయతీ మెంబర్లకి, సర్పంచ్ బొసల విష్ణుకి, సచివాలయం సిబ్బంది, సెక్రటరీ గారికి, వీళ్ళందరికీ, అంగన్వాడీ స్టాఫ్కి వీళ్ళందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్రం మనం ఇలాగా సంతోషంగా జరుపుకోవడానికి కారణం ఎంతోమంది పెద్దలు, స్వాతంత్ర యోధులు ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేస్తే మనకి ఇవాళ ఈ ఆగస్టు 15 జెండా ఎగరేసుకోవడానికి, ఇలా మనందరమే ఇక్కడ సంతోషంగా గడపడానికి కారకులు అయిన ఆ పెద్దలందరికీ శిరస వంచి నమస్కరించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు మన పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన చంద్రబాబు నాయుడు గారికి, మన శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారికి అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.
మీరేం మాట్లాడుతున్నారు?
అలా ఉంచు.
రెండు మాట.
గ్రామ సర్పంచ్ గోసాల విష్ణు గారికి, గ్రామ నాయకులందరికీ, సెక్రటరీ గారికి, పంచాయతీ సిబ్బంది మొత్తం అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఓయ్ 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 ఎలా చూడరా.
ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. ఎందుకంటే దేశం యావత్తు కష్టపడి స్వాతంత్రం తీసుకొచ్చిన రోజు. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన సైనికులకు, కడుపు నింపే రైతులకు, దేశ ప్రజలందరికీ నా హృదయపూర్వక స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గ్రామ నాయకులందరూ కలిసి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. 1857 నుంచి 1947 వరకు 3,50,000 మందికి పైగా ప్రాణాలు అర్పిస్తే మనకు ఈరోజు ఈ స్వతంత్రం వచ్చింది. ఇది ఎంతో విలువైన స్వతంత్ర దినోత్సవం. ఈ దినోత్సవాన్ని మనమందరం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా గ్రామ అభివృద్ధికి మనందరం పాటుపడవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభ.
ఓకే ఓకే అలా ఇచ్చాను, ఇచ్చేలా వచ్చాను.
గుమ్మందరగా రండి, ఎలా వచ్చేమండి, ఫోటో తీయించుకోండి.
చాలా పెద్ద కార్యక్రమం పెట్టారు.
అవసరం లేదంటే ఎవరు
నేను తీశానండి.
ఎందుకే సత్యబాబు గారు, రండి సత్యబాబు గారు
ఓకే ఓకే.
నవ్వుతారు ఎక్కడ రండి. సన్మానం చేస్తున్నారు బోర్డు మెంబర్స్, సర్పంచ్ గారు అందరూ, అలాగే కార్యకర్త.
మలయజ శీతలా సస్యశ్యామలా మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
కృష్ణ గారు జెండా ప్రయత్నం చేస్తున్నారు. జెండా ఎగిరేటప్పుడు కానీ ఆ పువ్వు పట్టేటప్పుడు కానీ ఎవరు కూడా చప్పట్లు కొట్టొద్దు, అసలు మాట్లాడదు, సైలెన్స్ ఉండాలా. అసలు ఇంత సౌండ్ కూడా చేయొద్దు. పువ్వు పడినప్పుడు స్లోగా లాగండి కృష్ణ గారు, స్లోగా అంటే గుర్తు లాగండి.